శ్రీ గురుభ్యో నమః. కొంతమంది అంటే అయ్యా మాకేం చేసినా కలిసి రావట్లేదండి, ఏ పని ఇప్పుడు చదువు విషయంలో కానీ ప్రయత్నాలు కానీ వివాహాది ప్రయత్నాలు కానీ రావట్లేదు. అదే మనం ఇంగ్లీష్లో ఒక మాట అంటారండి వాళ్ళు, నెగిటివ్ ఎనర్జీ అంటుంటారు. అంటే ఏంటనమాట, మనం ఏం చేసినా సరే అది వ్యతిరేకం అవుతుంటుంది. ఇటువంటి నెగిటివ్ ఎనర్జీగా ఉందండి, మేము ఏం చేయాలి అని కొంతమంది బాధపడుతుంటారు. అటువంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగానండి వాళ్ళు పాజిటివ్గా నీకు అనుకున్నట్టు అవ్వాలి అన్నట్లయితే ముందండి ఇల్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అది ఫస్ట్ పాయింట్ అండి. అందుకే మన వాళ్ళు కూడా రే నాయన ఇల్లు తుడుచుకోకపోయినా ఏదైనా కనుక ఇల్లు నీట్గా లేకపోతే లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. లక్ష్మీదేవి అంటే ఎక్కడో వచ్చి ఆవిడ ఏదో బంగారు గాజులు పెట్టుకొని వచ్చేస్తుందని ఇదంతా మన వాళ్ళు సినిమాల్లో చూపెట్టి గల్లు గల్లు మనం వస్తుంటే అబ్బో ఇంకేముంది లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేసింది అనుకుంటాం. అది కాదండి, మనలోనే ఉందండి. మనలోనే లక్ష్మీదేవి ఉంది, మనలోనే దరిద్రం ఉంది, రెండు మనం చేసే పనులలో ఉన్నాయి. అందువల్ల మనం గమనించాల్సింది ఏంటి, ముందు రోజు పొద్దున్న లేవంగానే ఇల్లు గుమ్మం కనీసం తుడుచుకొని గుమ్మం మీద ముగ్గు పెట్టుకోవాలండి. ఇది లక్ష్మీదేవికి ఆవాహన అంటేనండి. పని మనిషి వస్తుందంటే అది ఏ పథకం ఇంటికో వచ్చి ముగ్గు పెడుతుంది. అసలు అన్ని పని మనుషుల మీద మనం ఆధారపడకూడదండి. ఇల్లాలో తను లేవంగానే సూర్యోదయానికి పూర్వం ఇల్లాలు లేవాలి. అది చెప్తే చాలామందికి ఇవాళ కోపం వస్తుంది, తప్పది. సూర్యోదయానికి ముందు నువ్వు లేవాలి, స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాతనే మిగిలిన పదార్థాలు చేయాలి. అసలు అగ్నిహోత్రం స్టవ్ను పూర్వం పొయ్యిలు ఉండేవి, ఇప్పుడు కట్టెలు అవి పోయి ఇప్పుడు గ్యాస్ పొయ్యినా పొయ్యి అగ్నిహోత్రుడే. ఆయన వెలిగించేటప్పుడు పాచిమొహంతో కానీ స్నానం చేయకుండా వెలిగిస్తే ఆయన మనకు నెగిటివ్ ఎనర్జీ ఇస్తాడండి. ముందు అక్కడి నుంచే ప్రారంభం అవుతుంది మనకు నెగిటివ్ ఎనర్జీ. నువ్వు స్నానం చేయంటే స్టవ్ వెలిగించకూడదు, గుర్తుపెట్టుకోండి. రెండవది ఏంటి, లేవంగానో చిన్న ముగ్గు వేయండి. ముగ్గు చాక్ పీస్తో తెలియదా? తెలియక కాదు, మనం ఎందుకు ఉన్నారుగా పనివాళ్ళు, ఆ పనివాళ్ళు కాదు, గుమ్మలో మాత్రం నువ్వే ముగ్గేయాలి తుడిచి. ఒకటి ఇవన్నీ ఇల్లు శుభ్రంగా ఒకసారి తుడుచుకోవటం. నువ్వు ఆ వాళ్ళు వచ్చిన తర్వాత తుడుతారు, తడుగుడు పెడతారు, అవన్నీ తర్వాత సంగతి. నువ్వు ఇల్లాలుగా చేయాల్సిన బాధ్యతలు చిన్న చిన్న పనులండి ఇవి. స్నానం చేయగానే దేవుడి ముందు ఒక అగరు తెలిగించి ఒక పువ్వు పెట్టి నీకు వచ్చిన శ్లోకం ఒకటి చదువుకో. యజమాని తర్వాత చేస్తాడు, చేయడో వాడు వీలు పడి చేస్తాడు. నువ్వు ఇల్లాలుగా నీకు బాధ్యత ఉంది. ఇవి కనుక నువ్వు చేసినట్లయితే నీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. రెండవది, ఒక పాత్రలో రాగి పాత్ర కానీ దాంట్లో కానీ నీళ్లు తీసుకొని ఓ పువ్వు వేసి దాన్ని నీ ఇంటి యొక్క ఈశాన్య మూల పెట్టండి. అది మీకు మంచిది కలిగిస్తుంది. ఒక రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఒక మధ్యలో ఉప్పు వేసి అది భగవంతుడి స్వరూపంగా, రాగి అంటే కలిసివ్వండి.
దాన్ని నీ ఇంటి నీ గుమ్మం దగ్గర ఈశాన్యం వైపు కనుక నువ్వు పెట్టినట్లయితే అదేం చేస్తుందంటే నీ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి నీకు పాజిటివ్గా నీకు శుభాన్ని కలిగించేటువంటి పరిస్థితిని చేస్తుందండి. చేసినప్పుడు ఏమైతే మనం చేసే పనులు ఫలిస్తాయి. మనం చేసే పనులు అంటే చదివిన వాడు పాస్ అవుతాడు, పాస్ అయిన వాడికి ఉద్యోగం వస్తుంది, పెళ్లి కాని వాడికి పెళ్ళి అవుతుంది. ఆ ఉద్యోగం వస్తే ఏం చేస్తాడు? డబ్బు కొనుక్కుంటాడు, వస్తువులు. అదేనండి బంగారం. ఇల్లంతా ఏమంటే ఇల్లంతా బంగారం నిండిపోవాలంటే ఏం చేయాలండి? ఆ దేవతకు ప్రార్థిత రాత్రి రాత్రి లంకె బిందెలో లేకపోతే కనకవర్షం, ఇవన్నీ పూర్వం అండి. ఇప్పుడు ఆ శక్తులు అవన్నీ మన కళ్ళతో మనం చూడలేము. అందువల్ల ఇప్పుడు మంచి వచ్చినా చెడు వచ్చినా మన చేతిలోనే ఉంది. మనం కనుక సక్రమంగా ఉంటే, మనం శుచి శుభ్రం పాటిస్తే, వాళ్ళు చాలామంది చూస్తున్నారండి మన పిల్లలు వాడు 9ంటికో 10ంటికో నిద్రలేచి గబగబా స్నానం కూడా చేయరు, మొహం కడుక్కొని వెళ్ళిపోతుంటారు పౌడర్ రాసుకుని ఉద్యోగాలు. కొంతమంది అయితే అసలు చేస్తే మంచిదేనండి, కొంతమంది ఇప్పటికీ బుద్ధిమంతులు ఉన్నారు స్నానం చేసేవాళ్ళు. అలా పెడుతుంటే అది కొంతమంది గొప్పగా చెప్పుకుంటారు, మా అబ్బాయి అండి, మా అమ్మాయి అండి 9 అయితే కానీ లేవదండి, నేను నిద్ర లేపనండి. అదే గొప్ప విషయం అది. సూర్యోదయానికి ముందు నిద్ర లేవాలండి. ఇంట్లో ఎవడైనా సరే, ఒక్క ముసలి వాళ్ళు, అనారోగ్యంగా ఉన్నవాళ్ళు లేవలేని వాళ్ళు తప్ప వాళ్ళు కూడా లేచి కూర్చోవాలి. వాళ్ళకు కూడా స్నానం చేయలేకపోతే విభూతి స్నానం అని చెప్పారు. అందువల్ల మనం గమనించాల్సింది ఏంటంటే ఈ విధంగా మనం సూర్యోదయానికి స్నానం చేయాలి, ఇది స్టవ్ వెలిగించాలి, ఆ ముగ్గు వేసుకోవాలి, ఇల్లు తుడుచుకోవాలి. ఇటువంటివి రాగి పాత్రలు ఈశాన్యములు పెట్టండి. ఆ తర్వాత చక్కగా అలంకరించుకొని ఉన్నంతలోనండి ఏవో పట్టు చీరలు కట్టుకోకల్లా, ఉతికిన చీర కట్టుకుంటే చాలండి. మాసిన చీర ఎప్పుడు ఇవాళ మాసింది రేపు మగవాళ్ళైనా ఆడదైనా కట్టకూడదు. అందువల్ల ఏంటి, ఉతికిన వస్త్రం కట్టుకోవాలి. కట్టుకొని తల్లో పూలు, 2 పూలు తల్లో పెట్టుకొని ఎలా ఉండాలి, ముత్తైదులాగా ఉండాలండి. మొహాన బొట్టు పెట్టుకొని ఉంటే అప్పుడు నీకు నెగిటివ్ ఎనర్జీ పోతుంది అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అది అనుభవపూర్వకంగా కూడా చాలామంది దగ్గర నేను చూశాను. అందువల్ల ఆ విధంగా ప్రవర్తిస్తారు మన యొక్క యువతని నేను ఆశిస్తూ స్వస్తి.